విద్యాశాఖకు పెద్దపీట వేస్తామని ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తెలియజేశారు. గత సర్కార్ గురుకుల విద్యార్థులను పట్టించుకోలేదని అన్నారు. ఇప్పుడు BRS నేతలు మాట్లాడడం ఏంటని అడ్లూరి లక్ష్మణ్ ప్రశ్నించారు.
40% పెంచి 96 కోట్ల అంటే 68.4440 కోట్లు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల 96 కోట్ల రూపాయలు, 96 కోట్ల రూపాయలు పెంచడం జరిగింది. అంటే సుమారు 30 కోట్ల పైచిలకు పెంచడం జరిగింది. అంటే వ్యత్యాసం 2023 వరకు వారే అధికారంలో ఉన్నారు, వారే ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు, వారే పరిపాలకులకు ఉన్నారు. ఏ రోజు కూడా సుమారు 1,70,000 మంది గురుకులాలు చదువుకున్న పిల్లల గురించి, కనీస భోజనం గురించి డైట్ ఛార్జీలు పెంచాలి, మెస్ ఛార్జీలు పెంచాలి, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని ఎన్నడూ కూడా ఆలోచన చేయలే. వారు ఈరోజు గురుకులాలు నిర్వీర్యమైనవని చెప్పేసి ప్రభుత్వంపై మాట్లాడ.